హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇక్కడ ఏం చేస్తున్నాను అని మీ సందేహం అదే కదా. ఏం లేదనమాట. మొన్న eight eight two thousand twenty four two two four eight అంటే త్రిబుల్ ఎయిట్ స్పెషల్ డే అంటే లయన్స్ గేట్ ఓపెన్ అని ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అయ్యాయి అనమాట. ఎందుకు మనం ట్రై చేయొద్దు అనేసి ఒక ఎయిట్ అయితే బగారా ఆకులు తీసుకొని వాటిపైన మన డ్రీమ్స్ని రాసి ఈ విధంగా అయితే నేను కర్పూరం వేసి ఈ విధంగా అయితే కాల్ చేస్తున్నాను చూడండి. అది అందరికీ ఒక మంచి అవకాశం అంట, దేవుణ్ణి మనము అడుగు అడగడము అండ్ అలాగే ఇచ్చిన వాటికి thanks చెప్పుకోవడం. ఎయిట్ ఇయర్స్కి ఒకసారి వస్తుందంట ఇది, అదే డే ఈరోజు అనమాట. ఇంకా వెంటనే నేను ఎయిట్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేసేసాను. ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ చేయాలి. ఆఫీస్ నుంచి వచ్చేసి హడావిడిగా వచ్చేసి కరెక్ట్ ఎయిట్ ఓ క్లాక్కి ఈ విధంగా స్టార్ట్ చేశాను. మరి మీరు చేశారా లేదా అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఇలాంటివి నమ్ముతారా లేదా అని కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నాకు కూడా నేనైతే కొన్ని నమ్ముతాను. ఎందుకంటే ప్రపంచంలో దెయ్యం భూతం ఉన్నది ఎంత నిజమో దేవుడున్నది కూడా అంతే నిజం. కాబట్టి సో ఇది నేనైతే నమ్ముతాను. ఇది నేను చేస్తుంటే మా మామయ్య వచ్చి, నువ్వు చాలా నిజంగా భలే గొప్ప పని చేస్తున్నావమ్మా, గొప్పదానివి అవుతావనని ఒక కాంప్లిమెంట్ ఇచ్చేసారనమాట. So for that I'm so happy. And yes, after that అది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయేసి నేనైతే డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసాను. డిన్నర్ చేసిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా తెలుసు కదా స్పెషల్ డే అనమాట. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళేసి నాగదేవతలకి పంచాభిషేకం అయితే నేను ప్రవీణ్ గారు అయితే చేశాము. చూపిస్తూనే ఉంటాను, డెఫినెట్గా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ఓకేనా? మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. Okay, so see and enjoy.
ఇది కావాలా మిస్ అయితే డాడీ వచ్చిన డాడీ ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చినాక చూపిస్తా. డాడీ కావాలంటే నేను డాడీకి ఇస్తా. ఇది ఇదంటే చేయకూడదు, ఇది ఉంచాలా, ఇది.
మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే నేను ఆంజనేయ స్వామి టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంకా హారతి తీసుకొని దర్శనం చేసుకొని వెళ్ళిపోయాను ఆఫీస్కి. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడైతే మన నాగదేవతలకి ఈ విధంగా అయితే పంచాభిషేకం అయితే చేస్తున్నాను. పాలు, పెరుగు, కుంకుమ, పసుపు, తేనె, నెయ్యితోటి ఈ విధంగా అయితే అభిషేకం చేస్తున్నాము. అగరబత్తులు వెలిగించి అక్కడ పువ్వులు, బనానాస్ పెట్టి రాగి చెట్టు చుట్టూ ఒక ఫైవ్ రౌండ్స్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళే వరకు నైన్ థర్టీ అయిందనమాట హార్డ్లీ. మీరు కూడా చేశారా లేదా అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ ఈరోజు ప్రత్యేకత ఏంటి అని అంటే ఏమంటారంటే మనకి ఉన్న ఏమన్నా దోషాలున్నా కానీ, సర్పదోషాలు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ మనకి అన్నీ కూడా ఈరోజు వెళ్ళిపోతాయంట ఇలా అభిషేకం చేసుకోవడం వలన. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా నాగదేవతమ్మ, స్పెషల్గా ఒక గుడిలాగా అన్నమాట. ఈ టెంపుల్కి మీరు బెంగళూరులో ఉండి వెళ్ళకపోతే డెఫినెట్గా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, అన్ని విగ్రహాలను మీకు చూపిస్తున్నాను, దర్శనం చేసుకోండి, మీకున్న కోరికలు కోరుకోండి. మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట, వ్యూస్ రావడం లేదు. అయితే మీకోసం మాత్రమే ఇంత బిజీలో కూడా నేను షూట్ చేయడం జరిగింది. ఇక్కడ అన్నీ కూడా మనకి విగ్రహాల కింద, ఇక్కడైతే గోల్డెన్ విగ్రహాల కింద అయితే మనకి ఇక్కడ చూడండి రాసున్నారు. ఎంత అంటే అసలు చూస్తుంటే కళ్ళు తిప్పుకోబుద్ధి కావడం లేదు, అంత బాగున్నాయి. ఇక్కడ అన్ని బ్లూ కలర్లో రాసి పెట్టారు చూడండి, చాలా అంటే చాలా బాగా రాశారనమాట. ఓకే, అక్కడ నుంచోని అన్ని కొంచెం ఇలా చదివి ఇంకా నేనైతే ఒక పిక్ తీసుకొని అయితే బయటికి రావడం జరిగింది. మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను డైలీ ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడి నుంచే వెళ్తానన్నమాట. నాకు చాలా అంటే చాలా నమ్మకము. మీకు ఎలా అనిపించింది వీడియో అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హోప్ మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని like, share, comment and subscribe to my channel. Bye bye.